ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
పాకిస్తాన్పై యుద్ధానికి సమయం ఆసన్నమైంది. ఈ రోజే పాకిస్తాన్పై ఎటువంటి చర్యలు తీసుకోవాలో కేంద్రం పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. పాకిస్తాన్పై యుద్ధం చేయడానికే భారత్ సిద్ధంగా ఉన్నట్టు అర్థమవుతోంది. నిన్న ఆర్మీకి ఫుల్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన ప్రధాని మోదీ ఇవాళ కీలక పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం నిర్వహించబోతున్నారు. Cabinet committee for political affairs committee ఇవాళ ప్రధాని మోదీ నివాసంలో భేటీ కాబోతుంది. ఈ భేటీలో హోంమంత్రి అమిత్ షాతో పాటు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, పీయూష్ గోయల్, రోడ్డు రవాణా మంత్రి నితిన్ గడ్కరీ పాల్గొనబోతున్నారు. ఈ సమావేశంలో పొలిటికల్ నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే ప్రధాని నివాసంలో భద్ర సిసిఎస్ మీటింగ్ కొనసాగుతోంది. క్యాబినెట్ కమిటీ ఫర్ సెక్యూరిటీ సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశంలో తీసుకునే నిర్ణయాల్ని పొలిటికల్ కమిటీలో, అడ్వైజ్ కమిటీలో, సిసిపిఏలో వివరించే అవకాశం కనిపిస్తోంది. సిసిపిఏ తీసుకునే నిర్ణయం పాకిస్తాన్కి ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోవాలో నిర్ణయించబోతుంది. సిసిపిఏ సమావేశం తర్వాత పాకిస్తాన్పై చర్యలు మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది. గతంలో కూడా 2019లో పుల్వామాలో దాడి జరగడం, పుల్వామాలో దాదాపు 42 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయారు. జవాన్లు చనిపోయిన తర్వాత ప్రతీకార దాడికి భారత్ ప్రతీకారం దాడి కోసం సర్జికల్ స్ట్రైక్ చేసింది. పాకిస్తాన్లోని బాలాకోట్పై సర్జికల్ స్ట్రైక్ చేసి దాదాపు 200 మంది ఉగ్రవాదుల్ని హతమార్చింది. ఇప్పుడు కూడా సేమ్ అదే స్థాయిలో సిసిపిఏ మీటింగ్ జరుగుతుంది. మొదటిసారి ఫిబ్రవరి 2019 ఫిబ్రవరిలో జరిగిన సమావేశం తిరిగి ఇవాళ మళ్ళీ జరుగుతుంది. ఈరోజు సాయంత్రం ప్రధాని మోదీ నివాసంలో ఈ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో చాలా స్పష్టంగా కేంద్రం పాకిస్తాన్పై ఒక కఠిన నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఆ నిర్ణయం ఏ స్థాయిలో ఉంటుందంటే పాకిస్తాన్కి గట్టి బుద్ధి చెప్పే స్థాయిలో ఉంటుంది. ఆ నిర్ణయం ఏ స్థాయిలో ఉంటుందంటే భారత్ శక్తి సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పే స్థాయిలో ఉంటుంది. ఆ నిర్ణయం ఏ స్థాయిలో ఉంటుందంటే భారత్ శత్రు దేశాల వెన్నులో వణుకు పుట్టించే విధంగా ఉంటుందని అర్థమవుతుంది. గతంలో కూడా పుల్వామాలో దాడి తర్వాత 42 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయిన తర్వాత ఇటువంటి సమావేశమే నిర్వహించిన ప్రధాని మోదీ ఆ తర్వాత కొద్ది రోజులకే బాలాకోట్లో, పాకిస్తాన్ భూభాగంలో ఉన్న బాలాకోట్లో ఉగ్ర స్థావరాలపై అటాక్ చేశారు. సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు కొనసాగుతుంది.
పుల్వామా దాడి తర్వాత కూడా పాకిస్తాన్ బోర్డర్లో చేతులు ముడుచుకొని కూర్చోలేదు. గమ్ముగా కూర్చోకుండా ప్రతిరోజు భారత సైన్యం పైన కాల్పులు జరుపుతూనే ఉంది. మంగళవారం రాత్రి అంటే నిన్న రాత్రి కూడా పాక్ సైన్యం విచ్చలవిడిగా కాల్పులు జరిపింది. ఈ కాల్పులకి భారత సైన్యం, బోర్డర్లో ఉన్న భారత సైన్యం తగిన జవాబు ధీటుగా ఇచ్చినట్టుగా రక్షణ వర్గాలు చెబుతున్నాయి. అయితే పాకిస్తాన్ పహల్గాం దాడికి బాధ్యత వహించకపోగా భారత్ మా పైన ఆరోపణలు చేస్తుందని ప్రపంచం ముందు బోరున విలపిస్తూ దొంగ ఏడుపులు ఏడుస్తున్న పాకిస్తాన్ భారత్ మాత్రం కవ్విస్తూనే ఉంది. బార్డర్కి సైన్యాన్ని తరలిస్తూనే ఉంది. అంతేకాదు, బార్డర్ చుట్టూ దాదాపు 42 చోట్ల స్థావరాల్ని ఏర్పాటు చేసుకున్న ఉగ్రవాదుల్ని సైన్యపు యుద్ధ ట్యాంకుల్లో ఒక సేఫెస్ట్ ప్లేస్కు తరలిస్తుంది. ముఖ్యంగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్న బంకర్లలో దాచిపెట్టి పందుల్లా వాళ్ళని పెంచి పోషిస్తుంది. పాకిస్తాన్ ప్రజల్ని వదిలేసింది కానీ ఉగ్రవాదుల్ని కాపాడుకుంటుంది. ఈ నేపథ్యంలో ప్రపంచ దేశాలకి ఉగ్రవాదాన్ని ఉత్పత్తి చేస్తున్న, పంపిణీ చేస్తున్న పాకిస్తాన్ని తుదముట్టించాల్సిన సమయం వచ్చినట్టుగా భారత్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరగబోయే ఈ CCPA సమావేశం, cabinet committee for political affairs, ఈ భేటీలో చాలా కీలకమైన నిర్ణయం ఉండబోతుంది. ఈ నిర్ణయంతో పాకిస్తాన్ భవితవ్యం ఏంటో తేలిపోయే అవకాశం కనిపిస్తుంది. నిజంగా ఇవాళ బుధవారం చాలా కీలకమైన రోజు. ఈ రోజు భారత్ పాకిస్తాన్ వార్క్ పునాది పడే అవకాశం ఉన్నట్టుగా ప్రపంచ దేశాల విశ్లేషకులు కూడా చెబుతున్నారు. పాకిస్తాన్ కూడా చాలా భయంతో వణికిపోతుంది. ఏ క్షణమైనా భారత్ నుంచి రాకెట్ లాంచర్లు దూసుకొచ్చే అవకాశం ఉందని, అరేబియా సముద్రం నుంచి నావికా దళాలు అటాక్ చేసే అవకాశం ఉందని, బార్డర్ సైన్యం ఆర్మీ కశ్మీరీ కొండల నుంచి ఆర్మీ బుల్లెట్లను దించే అవకాశం ఉందని, బాంబుల మోత మోగించే అవకాశం ఉందని పాకిస్తాన్ బహిరంగంగానే సమావేశాలు చేస్తుంది. అందుకే పాకిస్తాన్లో ఉండే రాజకీయ నాయకులు, పాకిస్తాన్లో ఉండే ప్రభుత్వ పెద్దలు వంకరగా దొంగ బుద్ధిని, భయాన్ని బయట పెట్టలేక భారత్పై అణుదాడి చేస్తామని కూతలు కూస్తున్నారు. భారత్పై అణుదాడి చేస్తే భారత్ భయపడిపోతుందని పాకిస్తాన్ నాయకులు బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. పాకిస్తాన్ భారత్ యుద్ధం చేయకుండా ఏం చేయాలో ఆ చర్యలన్నీ చేస్తుంది పాకిస్తాన్. చాలా స్పష్టంగా చెప్తోంది, పాకిస్తాన్తో బంధాలు తెంచుకుంటే 1.9 బిలియన్ల వ్యాపారం నష్టపోతామని, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వస్తున్న ఎగుమతుల్ని నష్టపోతామని, ఆర్థికంగా భారత్కే నష్టమంటూ కూస్తుంది పాకిస్తాన్. అయితే ఈ నేపథ్యంలో భారత్ ప్రతీకారానికి రెడీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. భారత్ ఇవాళ మోదీ అధ్యక్షతన, ప్రధాని మోదీ అధ్యక్షతన జరగబోతున్న ఈ సమావేశం తర్వాత ఒక కఠినమైన నిర్ణయం రాబోతుంది. ఆ కఠినమైన నిర్ణయం పాకిస్తాన్కి కంటి మీద కునుకు లేకుండా చేయబోతున్న నిర్ణయంగా తెలుస్తుంది. అయితే భారత్ ఏం చేయబోతుంది? పాకిస్తాన్తో నేరుగా యుద్ధానికి దిగుతుందా, లేకపోతే వ్యూహాత్మకమైన అడుగులు వేస్తుందా? ఇప్పటికే సింధు జలాలని నిలుపుదల చేసి పాకిస్తాన్కి నీళ్లతో ఉరివేశారు ప్రధాని మోదీ. అంతేకాదు, భారత్ పాక్ల మధ్య ఉన్న దౌత్య సంబంధాలన్నింటినీ నిలిపివేశారు. పాకిస్తానీలు ఒక్కరు కూడా భారతదేశంలో ఉండటానికి వీల్లేదంటూ ఆర్డర్ వేశారు. పాకిస్తాన్ విమానాలని భారత గగనతలంలోకి రాకుండా అడ్డుకోవాలని కీలక నిర్ణయం తీసుకున్నారు. మొత్తంగా అన్ని విధాలుగా, అన్ని రకాలుగా అష్టదిగ్బంధనంలో పాకిస్తాన్ ఇరికించారు ప్రధాని మోదీ. అష్టదిగ్బంధనం తర్వాత ఇవాళ కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇది యుద్ధం వైపే వెళుతుందని ప్రతి ఒక్కరూ అంచనా వేస్తున్నారు. పాకిస్తాన్పై ఇవాళ రాత్రికో లేకపోతే రేపో ఖచ్చితంగా ఒక భయంకరమైన దాడి జరగబోతుంది. indian army కావచ్చు, indian navy కావచ్చు, indian air force కావచ్చు, ఈ త్రివిధ దళాల్లో ఏదో ఒక దళం పాకిస్తాన్ పైన విరుచుకుపడే అవకాశం మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది సిసిపిఏ మీటింగ్ తర్వాత, ప్రధాని మోదీ నిర్ణయం తర్వాత ఈ నిర్ణయం వచ్చే, ఈ డెసిషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రధాని మోదీ ఆర్మీకి ఫ్రీడమ్ ఇచ్చారు. ఆర్మీ ఎప్పుడు ఎక్కడ ఏం చేయాలో, ఏ టైంలో చేయాలో ఆర్మీ చేస్తుందంటూ దేశ ప్రజలకు ధైర్యాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని పంపిణీ చేశారు ప్రధాని మోదీ. పహల్గామ్లో అమాయకులైన 26 మంది భారతీయులని చంపి వాళ్ళ మతాన్ని అడిగి వాళ్ళ రక్తాన్ని కళ్ళ చూస్తే ఈ దేశం ఊరికే ఉంటుందా, ఈ దేశం మీ అంతం చూస్తుందంటూ బీహార్ వేదిక మీదుగా హెచ్చరించిన రోజే మోదీ డిసైడ్ అయినట్టుగా తెలుస్తోంది. పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చుకునే సమయం వచ్చినట్టుగా ఇప్పటికే దేశ సరిహద్దుల్లో ఆర్మీ ప్రకటించింది. ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఎదుర్కొంటాం, ఎటువంటి సిచ్యువేషన్ అయినా విజయం మనదే అని. నేవీ ప్రకటించింది, ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఏ పరిస్థితుల్లో అయినా విజయం సాధించి తీరుతామని. ఎయిర్ ఫోర్స్ ఇప్పటికే సరిహద్దు గుండా తొడలు కొడుతోంది, తమ శక్తి సామర్థ్యాన్ని ప్రదర్శిస్తోంది. పాకిస్తాన్ ఆయుధ బలగం కావచ్చు, ఆర్మీ బలగం కావచ్చు, అణ్వాయుధాలు కావచ్చు, భారత్ ముందు పనికిరావనే సందేశాన్ని ఇక్కడి మన త్రివిధ దళాలు కూడా పంపిస్తున్నాయి. ఏదేమైనా భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడింది. యుద్ధానికి ముహూర్తం దగ్గర పడింది. యుద్ధంపై కేవలం ఒకే ఒక్క నిర్ణయం, యుద్ధం కేవలం ఒకే ఒక్క నిర్ణయపు అడుగు దూరంలో ఉంది. మరికొన్ని గంటల్లోనే యుద్ధంపై కేంద్రం నుంచి ఒక కీలక ప్రకటన వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. భారత్ యుద్ధం చేస్తే భారత పౌరులుగా మీరేం చేస్తారు? భారత్ పాకిస్తాన్తో పోరాడితే భారతీయులుగా మీరేం చేస్తారు? మీలో రగులుతున్న ప్రతీకారానికి ఎటువంటి సమాధానం చెప్పాలి పాకిస్తాన్కి? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.